అదొక అందమైన ఇల్లు. ఆ ఇంట్లో ఒక వ్యక్తి నివసిస్తున్నాడు. అతడి వయసు డెబ్బై రెండు సంవత్సరాలు. బంధువులంతా అతడికి దూరంగా వేరే దేశాల్లో ఉంటారు. దాంతో అతడికి సహాయంగా ఉండేందుకు ఒక మహిళను పని మనిషిగా నియమించారు. ఆమె పేరు జన్నత్ పాచేకో. ఆ ఇంటి యజమాని పేరు స్కాట్ సాల్విన్. వారిద్దరు మాత్రమే ఆ ఇంట్లో ఉంటారు. దాంతో జన్నత్ కన్ను సాల్వెన్ ఆస్తిపై పడింది. వీలైనంత దోచుకు వెళ్లాలని జన్నత్ పథకం వేసింది. అందుకోసం ముందుగా తన బంధువులను కూడా సాల్వెన్ ఇంటికి తీసుకొచ్చింది. సాల్వెన్ శుక్రవారం అర్ధరాత్రి నిద్రిస్తున్నాడని, ఆ సమయంలో తన బంధువులతో కలిసి ఇంటిని దోచేయాలనుకుంది. వీలైనంత డబ్బు దోచుకుంది. తనపై అనుమానం రాకుండా ఉండేందుకు ఇంట్లో అగ్ని ప్రమాదం జరిగినట్లుగా నమ్మించాలని ఇంటికి నిప్పు పెట్టింది. పక్కింటి వ్యక్తి పోలీసులకు ఫిర్యాదు చేశాడు. వెంటనే వారు అక్కడికి చేరుకున్నారు. ఇల్లు మొత్తం మంటలంటుకున్న సాల్వెన్ ఇంట్లో ఉన్నాడని పోలీసులు తెలిపారు. జన్నత్ మాత్రం తన బంధువులతో పాటు ఇంటి బయట నిలబడి ఉందని వారు అంటున్నారు. ఇంట్లో ఫైర్ సేఫ్టీ అలారం మోగడంతో కొద్ది క్షణాల్లోనే ఫైర్ సిబ్బంది వచ్చి మంటలార్పారని పోలీసులు తెలిపారు. అకస్మాత్తుగా ఇంట్లో మంటలు రావడమేంటని విచారణ జరిపిన పోలీసులకు పని మనిషి జన్నతే కారణమని తెలిసింది. వెంటనే ఆమెను అదుపులోకి తీసుకున్నామని పోలీసులు తెలిపారు. దొంగతనం చేసి తప్పించుకునేందుకే అలా చేశానని పోలీసులకు తెలిపింది.
If you like the video, please like us and subscribe Tollywood Nagar.